నెల్లూరు జిల్లా మత్స్యకారుల కల నెరవేరింది. కాసేపట్లో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభం కానుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో నిర్మించిన ఫిషింగ్ హార్బర్ను వర్చువల్గా ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. నెల్లూరు కలెక్టరేట్లో మధ్యాహ్నం 1 గంటకు జరిగే ఈ కార్యక్రమంలో మోదీ వర్చువల్ విధానంలో శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తారు. ఇందుకు జిల్లా అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేసింది. 2018లో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి అప్పటి సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. నెల్లూరు జిల్లా మత్స్యకారుల కల నెరవేరింది. కాసేపట్లో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభం కానుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో నిర్మించిన ఫిషింగ్ హార్బర్ను వర్చువల్గా ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. నెల్లూరు కలెక్టరేట్లో మధ్యాహ్నం 1 గంటకు జరిగే ఈ కార్యక్రమంలో మోదీ వర్చువల్ విధానంలో శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తారు. ఇందుకు జిల్లా అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేసింది. 2018లో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి అప్పటి సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి.
యామిని, మొత్తానికి ఫిషింగ్ హార్బర్ సంబంధించి ప్రస్తుతం నెల్లూరు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో వర్చువల్ ప్రకారం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి న్యూఢిల్లీలో ప్రస్తుతం ఆయన వర్చువల్గా ఓపెన్ చేస్తున్నారు. ఇదే కార్యక్రమానికి ప్రస్తుతం నెల్లూరుకు సంబంధించినటువంటి కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, అదేవిధంగా మంత్రి నారాయణ కూడా హాజరయ్యారు. ప్రస్తుతం మనతో పాటు కావ్య కృష్ణారెడ్డి ఉన్నారు. కృష్ణారెడ్డి గారు, ప్రధానంగా కావలి తలమానికమైనటువంటి ఫిషింగ్ హార్బర్ ఓపెన్ చేస్తున్నారు వర్చువల్గా. ఏంటి దీని మీద ప్రధానంగా మీరేమనుకుంటున్నారు?
చాలా సంతోషదాయకమైనటువంటి సంఘటన. కావలి నియోజకవర్గంలో మత్స్యకార కుటుంబాలలో ఒక పండుగ. 30 సంవత్సరాల ఎదురు చూపులకి నెరవేరిన కళ ఈరోజు.
దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈ రోజున వర్చువల్ ద్వారా జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ని మేమందరం కూడా ప్రారంభించుకుంటున్నందుకు మా అందరూ కూడా చాలా అదృష్టం. అది నాకు కావలి నియోజకవర్గ ఎమ్మెల్యేగా దక్కినందుకు నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం శ్రామికుడైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో 2018 సంవత్సరంలో డిపిఆర్లు అన్నీ కూడా పూర్తి చేసుకుని, ల్యాండ్ అక్విజిషన్ అంతా కూడా పూర్తి చేసుకుని భూమి పూజన పూర్తి చేస్తే గత 5 సంవత్సరాల పాలకుల నిర్లక్ష్యం, అభివృద్ధి తెలియనటువంటి నాయకుడు దేశాన్ని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న కారణాన 5 సంవత్సరాల కుంటుపడ్డ జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ నేడు ఈరోజు ఓపెనింగ్కి నోచుకుంది. ఇది ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలు, మత్స్యకార సోదరులు అందరూ కూడా, ముఖ్యంగా మత్స్యకార సోదరులు గత 5 సంవత్సరాలుగా ఆక్వా రంగంలో అన్ని రకాలుగా నష్టపోయి అప్పులు పాలైనటువంటి సందర్భంలో మేమున్నాము, మిమ్మల్ని హక్కును చేర్చుకోవడానికి ఫిషింగ్ హార్బర్ ఉంది అని చెప్పి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేత వర్చువల్గా ఓపెన్ చేపిస్తున్నారు.
అయితే కృష్ణారెడ్డి గారు, ప్రధానంగా ఏదైతే ఫిషింగ్ హార్బర్ వల్ల మత్స్యకారులకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతున్నాయి, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ వల్ల ఎలాంటి ఈ కావలి అభివృద్ధి ఉండొచ్చు, జిల్లా అభివృద్ధిలో తలమానికంగా అవబోతుంది?
ముఖ్యంగా ఈ ఫిషింగ్ హార్బర్లో 1205 బోట్లు ద్వారా సముద్రంలో ఫిషింగ్ చేసేదానికి దీన్ని డిజైన్ చేయడం జరిగింది. కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 15,000 కుటుంబాలు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 60,000 కుటుంబీకులు కూడా ఈ హార్బర్ మీద ఆధారపడి బతికేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రాంతంలో ఎటువంటి పొల్యూషన్ లేని ఇండస్ట్రీలు ఉన్న కారణాన సముద్రంలో కూడా చేపలు విపరీతంగా పెరుగుతాయి, విపరీతంగా అభివృద్ధి చెందుతుంటాయి. కాబట్టి ఇక్కడ ఫిషింగ్ కూడా ఎక్కువగా ఉంది. సంవత్సరానికి దాదాపు 60,000 టన్నులు ఇక్కడి నుంచి సముద్రం నుంచి చేపను బయటికి తీసుకొచ్చి అమ్మేదానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి సంవత్సరానికి 200 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేటువంటి అవకాశాలు కూడా ఈరోజు ఉన్నాయి. అన్ని అంగులు అన్నీ పూర్తి అయితే ఈ రోజున కావలికి జువ్వలదిన్నె హార్బర్ అనేది ఒక తలమానికంగా ఏర్పడబోతుంది. సముద్ర సంపదని ప్రజలకు అందించే దాంట్లో మా మత్స్యకారుల సోదరులు కూడా కష్టపడబోతున్నారు. వారందరూ కూడా బోట్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా సముద్రంలో బోట్ల ద్వారా ఫిషింగ్ చేసుకునే అవకాశం కల్పిస్తే తప్పకుండా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపిన వాళ్ళు అవుతామనే ఆలోచనతో ముందుకున్నాం. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. తప్పకుండా తొందరలోనే సబ్సిడీ ద్వారా మత్స్యకారులందరూ కూడా బోట్లు ఇప్పించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే వచ్చిన 2 నెలల్లోనే కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. ఈరోజు ప్రధానంగా ఫిషింగ్ హార్బర్ అయి ఉండొచ్చు, అదేవిధంగా ఎంతో కాలంగా ఉన్నటువంటి కొన్ని రోడ్లు శంకుస్థాపన కార్యక్రమం కూడా జరగబోతున్నాయి తెలుస్తా ఉంది. ఏంటి కావలి అభివృద్ధిపై ఎలాంటి దృష్టి పెట్టబోతున్నారు?
మా నాయకుడు ఇచ్చే ప్రోత్సాహం, మా నాయకుడు నేనున్నానని చెప్తున్న ధైర్యం, ఆయన ఆశీస్సులు కావలికి పుష్కలంగా ఉన్నాయి కాబట్టి మేము ముందుకు పోగలుగుతున్నాం.
కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాతగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు ఉన్నంతకాలం కావలి దినదిన అభివృద్ధి చెందుతుంది. ఒకవైపున ఎయిర్పోర్టు, ఇంకొక వైపున ఈరోజు జువ్వలదిన్నె హార్బర్, ఇంకొక వైపున రామాయపట్నం పోర్టు, అన్నీ కూడా కావలికి ఇచ్చిన వ్యక్తి మహోన్నత వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. వారి చల్లని నీడలో కావలి పారిశ్రామిక ప్రగతిలో ముందుకు పోబోతుంది. అన్ని వ్యవసాయ కుటుంబీకులు, అదేవిధంగా మత్స్యకార కుటుంబీకులు, నిరుద్యోగ యువతకు ఉద్యోగ రూపకల్పనలో కూడా కావలి నియోజకవర్గం ముందుండబోతుంది. తొందరలోనే కావలి ఒక పారిశ్రామిక వాడగా కూడా అభివృద్ధి చెందుతుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇది మొత్తానికి వర్చువల్ ప్రకారం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి చేతుల మీదుగా ఫిషింగ్ హార్బర్ మరి కాసేపట్లో ప్రారంభోత్సవానికి పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో పాటు మంత్రి నారాయణ, మరికొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఈ యొక్క ప్రోగ్రాం హాజరయ్యారు. ఇది ప్రస్తుతం కావలి అభివృద్ధికి కీలకంగా మారబోతున్న ఫిషింగ్ హార్బర్పై తాజా updates. Camera person Venkaiah, OTU.
Right, thank you Naresh.